ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో ఒక తుఫాను లాంటి వార్త మీరు వినబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఈ రెండు రోజుల్లో ఎలాంటి తుఫాన్ వార్త వినబోతున్నారు, వీరికి ఎదురయ్యే పరిస్థితులు ఏంటో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఒంటరిగా మాత్రమే చూడండి, వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు పూర్తిగా అర్థం అవుతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మీకు ఈ రెండు రోజుల్లో ఎలాంటి తుఫాను వార్త వినబోతున్నారు, దానివల్ల మీకు ఎలాంటి పరిస్థితులు ఎలా ఎదురు కాబోతున్నాయో పూర్తి అంశాలు అయితే మీకు అర్థం అవుతాయి. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఏంటంటే ఏ పని చేసినా కానీ, చిన్న పని అయినా పెద్ద పని అయినా కానీ చేస్తే దాన్ని బాగా ఆలోచించిన తర్వాతనే చేస్తూ ఉంటారు. అలాగే వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే వీరు ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుంది. వీరు ధీరత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరి జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా అధిగమించే శక్తి అయితే వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. పట్టుదలతో జీవితంలో విజయాలను సాధిస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను పడతారు.
వీరు జీవితంలో డబ్బు బాగా సంపాదించడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. అలాగే వీరికి చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా అనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు వదిలిపెట్టరు. పట్టుదలతో వీరు ఉంటారు. వీరికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు. ఇంకొకరు చెప్పింది మాత్రం వీరు అస్సలు చేయరు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే వీరు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీరు బయటకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అయితే ఉంటాయి. వీరు ఎప్పుడు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి, కుటుంబ సభ్యులను సంతోషంగా చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అలాగే వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్క చిన్న విషయానికి టెన్షన్ పడతారు. జీవితంలో ఏది జరిగినా కానీ చాలా బాధపడుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు నమ్మిన వ్యక్తుల కోసం ఎంత పెద్ద త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే చాలా నమ్మకస్తులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఈ రా ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు. ఒకరు చెప్పింది చెయ్యరు. దేనికి కూడా వీరు కాంప్రమైజ్ అనేది కారు. వీరు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ వీరికి పరిస్థితులు అయితే అనుకూలంగా ఉండవు. ఈ రాశి వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తారు. కానీ ఈ రాశివారు నమ్మిన వ్యక్తుల కోసం ఏమైనా చేస్తారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు, వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి సహాయం అనేది ఎవ్వరూ చేయరు. ముఖ్యంగా వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు, వీరి యొక్క బంధువులే వీరిని అధికంగా మోసం చేస్తారు. అవసరాలకు వీరిని వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. అలాగే పూజలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. పెద్దలను కూడా ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. ఈ రాశి వారు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చెయ్యరు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి డిసెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో అయితే ఈ రెండు రోజులు ఒక తుఫాను లాంటి వార్త మీరు వినబోతున్నారు. ఈ రెండు రోజులు గ్రహాలు అయితే మీకు మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే మీకు శ్రమ అధికంగా ఉండబోతుంది. అలాగే మీ శ్రమకు తగ్గ ప్రతిఫలాలు లభిస్తాయి. మీరు ఊహించని విధంగా మీ డబ్ మీకు డబ్బు అనేది చేతికి అందుతుంది. ఈ సమయంలో అయితే మీకు స్నేహితుల నుండి కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి కావచ్చు, మీకు డబ్బు అనేది చేతికి అందుతుంది. దీనివల్ల మీ యొక్క అవసరాలు కూడా తీరిపోతాయి. మీకు ఈ సమయంలో అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు మీరు చేసే పనిలో గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. మీ యొక్క పనితీరును చూసి మీ యొక్క బాస్ మెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. మీరు తీసుకునే నిర్ణయాలు ఈ రెండు రోజుల్లో మీ భవిష్యత్తుకు పునాదిలాగా ఉండబోతున్నాయి. ఉద్యోగంలో మీకు మంచి గుర్తింపు అలాగే ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జీతాలు పెరగటం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ రెండు రోజుల్లో మీ యొక్క భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. దూరమైన భార్యాభర్తలు కూడా ఈ సమయంలో మళ్ళీ కలుసుకుంటారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మాత్రం కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు లభిస్తుంది. మీ తండ్రి యొక్క సపోర్ట్ లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీ తండ్రి తరపున ఆస్తులు లేదా మీ తాతల ఆస్తులు మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత కొంతకాలంగా వేధిస్తున్న కోర్టు సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ సమయంలో కొన్ని వివాదాలు తొలగిపోతాయి. బంధువులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు గత కొంతకాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే ఈ సమయంలో మీరు కోరుకున్న రంగంలో ఉద్యోగం లభిస్తుంది. విద్యార్థులకు మీ ప్రతిభ అనేది వెలుగులోకి వస్తుంది. మీరు ఆశించిన ఫలితాలు పొందుతారు. వ్యాపారస్తులకు ఈ సమయంలో కొత్త ప్రయోజనాలు చేకూరుతాయి. కొన్ని లాభాలు వచ్చే విధంగా ఉన్నాయి. ఈ సమయంలో కొత్త కస్టమర్ల ద్వారా మీకు ఊహించని విధంగా లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు శ్రమ అధికంగా ఉన్న శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. దూర ప్రయాణం చేస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇష్టదేవత ఆరాధన, ఇష్టదేవత స్మరణ మీకు ఎంతో మేలు చేస్తుంది. ఈ రెండు రోజుల్లో అయితే వృశ్చిక రాశి వారికి ఒక తుఫాను లాంటి వార్త వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో వారు మీ యొక్క స్నేహితులు కావచ్చు, మీ యొక్క బంధువులు కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి ఒక తుఫాను లాంటి వార్త ఒక మధ్యవర్తి ద్వారా వినే అవకాశాలు ఉన్నాయి. వీడియో మాత్రం రహస్యంగా చూడండి. ఈ రెండు రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలే లభిస్తాయి. ఈ సమయంలో గణపతి ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది.
చేస్తుంది. ప్రతి బుధవారం రోజున గణపతి పటం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. గణపతికి గరికె తీపి పదార్థం నైవేద్యంగా పెట్టండి. గణపతి అష్టోత్తరాలు ఎక్కువగా చదువుకోండి. మీ మనస్సులోని కోరికలు నెరవేరుతాయి. శత్రువుల నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.